ఎంత వచ్చేది జీతం ఎంత వచ్చేది మరి నెలకి ఇరవై ఐదు ఉండు ఎక్కడ ఉండేది మరి పన్నెండు గంటలు డ్యూటీ సార్ పన్నెండు గంటలు డ్యూటీ పన్నెండు గంటలకి రోజులో వాళ్ళే పెడతారా లేదు ఇక్కడ పైసలు ఇంకా జైలు కూడా అయింది అసలు ఇది

జాన్సన్ అన్న వచ్చినారు రోజు మాకు బానం వచ్చింది మాకు వచ్చింది బయటకి వెళ్తాం ఇంటికి పోతాం అని నమ్మకం వచ్చింది అంతవరకు అసలు నమ్మకం చేసి మేము కూడా పని చేసినా సరే హాయ్ కోల్పోయింది అనుకున్నాను కేటిఆర్ సార్ నా చెప్పిండ్రు నేను అచ్చినా నేను చేస్తాను మీరు టెన్షన్ తీసుకోకోర్రి కేటిఆర్ సార్ చెప్పిండు కాబట్టి మీకు ఖచ్చితంగా తీసుకుపోతా సార్ సార్ చెప్పిండ్రు నేను అచ్చినా మీద తీసుకుపోతా మీరు ఏం బాధపడకురా రెండు మూడు రోజులు వెనక ముందు అవుతుంది కావచ్చు కానీ చెప్పి అప్పుడు మాకు నమ్మకం కుదిరింది అప్పటి వరకు అసలు నేను ఫోన్ చేసి ఏం చెప్పలేదు ప్రభుత్వం నుంచి మీకు ఏం సపోర్ట్ రాలేదా అక్కడ ఎంబసీ వాళ్ళు ఎవరు రాలేదు ఆరుగురు భారతీయులు అరెస్ట్ అయితే రాలేదు లాయర్ అసిస్టెన్స్ గుడియలేదు